హలో అందరికీ నమస్తే, welcome to Sandeep the explorer YouTube channel. ఈరోజు మనమైతే భువనగిరి డిస్టిక్లో ఉన్న, అంటే రీసెంట్ టైంలో ఒక భువనగిరి డిస్టిక్లో ఒక ఫేమస్, అంటే ఈ మధ్య కాలంలో ఫేమస్ అవుతున్న ఒక టెంపుల్ అయితే ఓపెన్ చేయడం జరిగింది, శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది స్వర్ణగిరి దేవాలయం అని కూడా అంటారు. సో మనకు హైదరాబాద్కి దాదాపుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. సో ఈరోజు మనమైతే Swarnagiri Sri Venkateshwara Swamy టెంపుల్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. సో నేనైతే మా టీంతో స్టార్ట్ అయ్యాను. సో మరి ఒక అంటే I think ఒక వన్ అవర్లో ఇంకా మేమైతే ఆ టెంపుల్ని రీచ్ అవుతాం. సో అక్కడ ఎలా ఉంది, ఎలా ఎలా ఉంది అనేది ప్రతిదీ అయితే మేమైతే ఎక్స్ప్లోర్ చేసి మీకైతే ఎక్స్క్లూజివ్గా అయితే చూపెడతాం.
ఈ స్వర్ణగిరి టెంపుల్ని చేరుకోవడానికి అయితే మనకు ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అయితే ఏం లేదు. ఎందుకంటే ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీ హైవేకి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరంలోనే ఈ టెంపుల్ ఉంది. మనం ఇక్కడికి చేరుకోవడానికి బస్సులు ఉన్నాయి అండ్ మన కార్లలో వెళ్తే కార్లలో వెళ్ళొచ్చు. అండ్ దాంతోపాటు మనకు భువనగిరిలో అయితే ట్రైన్ కూడా ఉంది. సో మనం అక్కడి నుంచి వెళ్ళి బై ఆటో అయితే ఈ టెంపుల్కి అయితే చేరుకోవచ్చు. భువనగిరి టోల్ ప్లాజా నుండి మనకైతే పది కిలోమీటర్ల దూరంలో అయితే ఈ టెంపుల్ ఉంది. సో మనం భువనగిరి వెళ్ళాలంటే లెఫ్ట్లో మనం టర్న్ అవుతాం కదా, ఎల్లమ్మ టెంపుల్ నుండి లెఫ్ట్లో టర్న్ అవుతాం కదా, అక్కడ నుండి యూటర్న్ తీసుకోగానే మనకైతే అక్కడ కొన్ని బోర్డ్స్ అయితే కనబడతాయి. సో ఆ బోర్డ్స్ని చూసుకుంటూ మనం వెళ్ళొచ్చు. సో ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అయితే ఏం లేదు. వరంగల్ వాళ్ళైతే వరంగల్ నుండి హైదరాబాద్ వెళ్తున్న రోడ్లో మనకు లెఫ్ట్ సైడ్లో, అంటే మనం హైదరాబాద్ వచ్చే రోడ్లో లెఫ్ట్ సైడ్లో మనకైతే ఉంటుంది. సో మనకు ఇక్కడికైతే హైదరాబాద్ ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ టెంపుల్ అయితే చాలా రోజులుగా కడుతున్నట్టున్నారు. ఎందుకంటే మనకు బస్సుల్లో వెళ్తున్నప్పుడు కానీ వన్ సిక్స్టీ త్రీ హైవే మీద పోతున్నప్పుడు ఈ టెంపుల్ అనేది మనకు రోడ్డు మీద కనబడుతుంది. ఇది వరంగల్ వాళ్ళకి అండ్ హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్ళే వాళ్ళకి ఇది సుపరిచితమే. నాకు తెలిసి దాదాపుగా పది సంవత్సరాలు కట్టారు ఈ టెంపుల్.
దాదాపుగా గంట సేపు జర్నీ తర్వాత మనమైతే Swarnagiri temple అయితే చేరుకున్నాం. ఈ Swarnagiri temple దాదాపుగా మనకు భువనగిరి భువనగిరికి అయితే మనకు అత్యంత నియర్ బై ఉంది. మనకు హైదరాబాద్ నుండి దాదాపుగా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరం అయితే ఈ మనకు ఈ టెంపుల్ అయితే ఉంది. సో నేనైతే లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉంది అనేది మీకైతే కంప్లీట్గా చూపెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో నాతో ఫాలో అవ్వండి.
ఈ టెంపుల్ తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంగా మనమైతే చెప్పుకోవచ్చు. ఈ టెంపుల్ని మార్చి ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు రోజు శ్రీ చిన్నజీయర్ స్వామి అయితే ప్రాణ ప్రతిష్ఠ అయితే చేయడం జరిగింది. ఈ టెంపుల్ timings వచ్చేసి మార్నింగ్ ఆరు గంటల నుండి ఒకటి గంటల వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు అయితే ఈ టెంపుల్ అయితే ఓపెన్లో ఉంటుంది. ఈ టెంపుల్ అయితే చాలా అద్భుతంగా కట్టారని చెప్పాలి. ఎందుకంటే మనం మెట్లెక్కుతున్నప్పుడు ప్రతి మెట్టుకి మనకు గోవిందనామ స్మరణ అనేది కనబడుతుంది. మనకు తిరుపతి టెంపుల్ కానీ లేకపోతే మనకు యాదగిరిగుట్ట టెంపుల్ కానీ, సో అలాంటి స్టైల్లోనే అలాంటి శైలిలోనే ఈ టెంపుల్ అనేది ఉంది. మెయిన్గా వెంకటేశ్వర స్వామి అనగానే, వెంకటేశ్వర స్వామి గుళ్ళు అనగానే సో మనకు ఎక్కువగా గుర్తొచ్చేది తిరుపతి, ఆ తర్వాత మళ్ళీ తెలంగాణలో యాదగిరిగుట్ట. యాదగిరిగుట్ట తరహాలోనే ఈ గుడి కూడా ఉండడం అసలు నిజంగా చాలా అద్భుతంగా ఉంది. మనం మెట్లెక్కి పైకి రాగానే మనకైతే ఒక గోపురం అయితే దర్శనమిస్తుంది. అండ్ దాని పక్కనే మనకు అంటే ఎంట్రీలో ఒక గరుత్మంతుడు మనకైతే కనబడుతూ ఉంటాడు. ఇవి మనం మెట్లెక్కినవి. సో మనకు దాదాపుగా ఇవి పది మండపాలు అన్నమాట. సో ఒక్కొక్క మండపంలో అంటే ఆ మెట్లు డిజైన్ చేసిన విధానం కూడా చాలా అద్భుతంగా ఉంది. అండ్ మనకు రైట్ సైడ్లో ఒక ఆంజనేయ స్వామి, బాలాంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే మనకు సింగిల్ స్టోన్తో అయితే చేసి పెట్టారు. సో ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. మెయిన్గా గుడి ఆర్కిటెక్చర్ చూసుకున్నప్పుడు మనకు అంటే ఇప్పుడు గుళ్ళు అనగానే మనకు సంవత్సరాల అంటే వందల సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం కట్టిన గుళ్ళే ఉన్నాయి. కానీ ఈ మధ్య కాలంలో గుళ్ళు కట్టడం అంటే సిమెంటు ఇటుకతోనే కడతారు మోస్ట్లీ. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ఆ శిల్పులను తీసుకొచ్చి అక్కంచెల్లి ఆర్కిటెక్చర్ కానీ అసలు ఆ డిజైన్స్ కానీ అది అసలు నిజంగా అద్భుతం అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఆ పూర్వకాలం గుళ్ళు ఎలా ఉండేవి, వాటి మీద శిల్పకళ ఎలా ఉంటుందో, సో వీటి మీద కూడా ఆ శిల్పకళను తీసుకురావడానికి అయితే చాలా వరకు ప్రయత్నం చేశారు. సో మనకు కొన్ని చోట్ల రథాలు కనబడుతూ ఉంటాయి. ఆ రథాలు ఆ పూరి హంపీలో హంపీలో ఉన్నటువంటి రథాలలాగా ఆ డిజైన్ తీసుకొని అయితే చేశారు. సో ఈ గుడి ఆర్కిటెక్చర్ అనేది చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి. ఈ టెంపుల్ని యాదాద్రి తిరుమల దేవస్థానం అని కూడా అంటారు. ఇది మానేపల్లి జ్యువెలర్స్ ఐడియా ఉన్నారు కదా మనకు, మానేపల్లి జ్యువెలర్స్ వాళ్ళు ఈ టెంపుల్ని అయితే కట్టారు. ఈ కొండ ఏదైతే ఉందో, ఇప్పుడు మనం ఉన్న కొండ ఏదైతే ఉందో ఈ కొండ మానేపల్లి హిల్స్. సో ఈ కొండ మీద అయితే మనకు ఈ టెంపుల్ని అయితే కట్టారు. ఈరోజు సండే కదా, సో జనాలు అయితే అసలు బీభత్సమైన క్రౌడ్ ఉంది. సో నేను దర్శనం చేసుకునేంత సాహసం అయితే చేయలేదు, కానీ సో వీడియోలో ఇంకా థింగ్స్ అన్నీ చూపెడతా. ఒక పెద్ద రథం ఇది, ఒక అద్భుతమైన రథం ఇది. మనకు కళ్యాణ మండపం, కళ్యాణ మండపం ఇది కడుతున్నారు. ఇది ఇంకా అందుబాటులోకి రాలేదు. అంటే మనకు అక్కడక్కడ చూసుకుంటున్నప్పుడు మనకు ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ అంటే కొన్ని కొన్ని కడుతూనే ఉన్నారు, ఇంకా పూర్తి అవ్వలేదు. కానీ ఓపెనింగ్ అయితే చేశారు. ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది నాకు తెలిసి ఓపెన్ చేయడానికి. నేనైతే ఈ గుడి ఫౌండర్ని అయితే కలుద్దాం అనుకున్నా, అంటే ఆయన్ని ఒక రెండు క్వశ్చన్స్ అడుగుదాం అనుకున్నా, బట్ వీలవ్వలేదు. ఈ గుడి మీకు ఎందుకు కట్టాలనిపించింది ఒకటి, అండ్ ఇది కడుతున్నప్పుడు అంటే ఇంత పెద్ద టెంపుల్ కడుతున్నప్పుడు మీకు ఎలాంటి ఆటంకాలు వచ్చాయి, వాటిని ఎలా అధిగమించారు అని చెప్పి నేనైతే క్వశ్చన్ చేద్దాం అనుకున్నా. మనకు కనబడుతుంది అయితే విశ్వనాథ్ గారు. సో ఆయన మనకు బ్యాటరీ వెహికల్ అయితే నడుపుతూ కనిపించారు. సో నేను అక్కడ ఆయనతో మాట్లాడుతూ అక్కడ ఇంకా కొంచెం సమాచారం అయితే సేకరించడానికి ప్రయత్నించాను. అయితే మనకు చుట్టుపక్కల వర్క్స్ అనేవి జరుగుతున్నాయి కాబట్టి సో మనకు అది రికార్డ్ చేయడానికి వీలు అవ్వలేదు వాయిస్. సో నేనైతే ఆ బ్యా బ్యాటరీ వెహికల్లో ఒక ఒక రౌండ్ అయితే టెంపుల్లో టెంపుల్ చుట్టూ తిరుగుదామని అయితే బయలుదేరాను. మనమైతే గుడికి వచ్చేదే ప్రశాంతత కోసం. ఇక్కడైతే చాలామంది సెల్ఫీలు దిగడానికి, ఫోటోలు దిగడానికి ఆగమాగం అవుతున్నారు. సో అదొకటి నాకు కొంచెం నవ్వొచ్చింది, ఎందుకంటే మనం గుడికి వచ్చేదే మానసిక ప్రశాంతత కోసం, కానీ ఇది కొత్త టెంపుల్ కదా, సో ఫోటోలు వీడియోలు దిగుతూ చాలా బిజీగా ఉన్నారు జనాలు అయితే. ఇంకా మనకు దిగువ భాగంలో అయితే ఒక లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. అండ్ దాంతోపాటు మనకు ఒక కొలను అయితే ఏర్పాటు చేశారు. సో కొలను వీడియోస్ మీరు అందరు చూసి ఉంటారు కొలనులో ఎలా ఉన్నదని. సో కొలనులో మనకు ఒక అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఇదైతే అసలు సూపర్బ్ అని చెప్పాలి. ఎందుకంటే సో ఈ ఈ కొండ మీద ఇంకొక విషయం ఏంటంటే నేను నోటీస్ చేసింది, కొండ మీద మనకు సూర్యాస్తమయం అంటే సూర్యుడు అస్తమించే సమయంలో ఆ సూర్యుని కిరణాలు డైరెక్ట్గా ఈ గుడి మీద పడుతున్నప్పుడు అది ఎక్స్పీరియన్స్ చేయడం అసలు చాలా డిఫరెంట్ అనిపించింది. ఎందుకంటే అసలు ఆ సూర్యుడి కిరణాలతో ఆ గుడి, ఇంకా నైట్ వ్యూ నేను చూడలేదు, బట్ కొన్ని వీడియోల్లో అయితే చూసాను నేను. అంటే బంగారం రంగులో లైటింగ్ ఏర్పాటు చేసి సో అద్భుతంగా ఉంది అది కూడా అని చెప్పాలి. నాకు తెలిసి ఈ ఈ టెంపుల్ మొత్తం అంటే దీని మీద మళ్ళీ గోల్డ్ కోటింగ్ ఏమన్నా చేస్తారేమో, ఎందుకంటే స్వర్ణగిరి అంటే స్వర్ణగిరి అని అంటే మనకు బంగారం కొండ అని దాని అర్థం. సో నేనైతే కొన్ని నైట్ టైం వీడియోస్ అయితే చూశాను. నైట్ టైం వీడియోల్లో మనకు బంగారపు రంగు లైటింగ్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నాకు ఇది బాగా అంటే బాగా నచ్చింది. కొలనులో అనంత పద్మనాభ స్వామి విగ్రహం అయితే అసలు చూడడానికి కళ్ళు రెండు సరిపోతలేవని చెప్పాలి. నేనైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ నుండి డిఫరెంట్ డిఫరెంట్గా షూట్ చేశాను. నాకు ఎందులో నుంచి షూట్ చేసినా కూడా చాలా అద్భుతంగా అనిపించింది. అంటే మనకు అక్కడికి వెళ్ళి అది చూస్తున్నప్పుడు చాలా ప్రశాంతంగా అనిపించింది.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
నేను ఈ వీడియోకి ఎక్కువగా వాయిస్ ఇవ్వకపోవడానికి రీజన్ ఏంటంటే ఇంత అద్భుతంగా ఉన్న టెంపుల్ గురించి ఏం చెప్తామండి, జస్ట్ చూడండి. అండ్ ఇంకొకటి నా రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది అంటే కొన్ని కొన్ని ప్లేసుల్లో నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. మీ మిమ్మల్ని నేను ఎప్పుడూ సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడగలేదు, బట్ ఇప్పుడైతే అడుగుతున్నాను. తప్పకుండా నా వీడియో కనుక నచ్చితే ఇలాంటి మరెన్నో వీడియోలు మీరు చూడాలనుకుంటే మాత్రం తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు నాకు మూడు వేల మంది నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని చెప్పినప్పుడు వాళ్ళు అలౌ చేయట్లేదు. సో కొంచెం అది దృష్టిలో పెట్టుకొని నాకైతే సపోర్ట్ చేయడానికి, నన్నైతే సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మనకి ఇక్కడ ప్రసాదం లడ్డు కానీ అండ్ పులిహోర కానీ ఇక్కడైతే మనకు దొరుకుతున్నాయి. ఇక్కడ పైన కొండ మీదే దొరుకుతున్నాయి. సో ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా ఇలాంటి మరెన్నో అంటే నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే దీని మీద చేస్తాను. ఎందుకంటే ఇది కంప్లీట్గా ఓపెన్ అయిన తర్వాత నేను లోపల కూడా చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ దీని ఫౌండర్ ఎవరైతే ఉన్నారో ఆయనతో కూడా నేను మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తాను. So thanks for watching my video. Signing off, Sandeep the explorer, Manepally Hills, Swarnagiri temple, Bhongir.